మీతో మాట్లాడటానికి సమయం లేనంత బిజీగా ఉన్నామని చెప్పిన వారి మాటలు నమ్మకండి. వారికి కావాల్సిన జాబితాలో మీరు లేరు అన్న నిజాన్ని గ్రహించండి. జీవితంలో ఒక్కటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎంతవరకు ఇంకొకరిని బాధ పెట్టగలవంటే వారు నిన్ను ప్రేమిస్తున్నంత వరకు మరియు మీపై విరక్తి చెందనంత వరకు అంతే. ఏ రాత రాసినా కాగితం తనలో దాచుకుంటుంది, కానీ కొన్ని రాతలు మాత్రమే కాగితాన్ని మనం దాచుకునేలా చేస్తాయి. అలాగే జీవితంలో కూడా కొన్ని కొన్ని పరిచయాలు అంతే. సమస్య సృష్టించాలనుకునే వారు సమయం కోసం ఎదురు చూస్తారు. సమాధానం కావాలనుకున్న వారు సహనంతో ఎదురు చూస్తారు. ఆలోచన లేని ప్రతిస్పందన, అవగాహన లేని విమర్శ, సంపాదన లేని ఖర్చు, ప్రయత్నం లేని ఓటమి, వీటి వల్ల జీవితంలో అతి ముఖ్యమైన వాటిని కోల్పోవాల్సి వస్తుంది. గతంలో నిన్ను బాధ పెట్టిన విషయం గురించి మర్చిపో, కానీ అది నీకు నేర్పిన పాఠాన్ని మాత్రం అస్సలు మర్చిపోకు. మనం ఎంత మార్చాలని ప్రయత్నించినా కొందరి ప్రవర్తనని మార్చలేము. అటువంటి వారితో ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి, లేదా వారిని అక్కడితో వదిలేయాలి. జీవితంలో ఆలోచించు, కానీ అనవసరమైన కొన్ని ఆలోచనలతో సతమతం అవ్వకు. మన సహాయం ఎప్పుడూ ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా కాదు. బలగం ఎంత ఉన్నా బాధల్లో ఉన్నప్పుడు తోడుగా నిలిచిన వాళ్ళే అసలైన బంధువులు. జీవితంలో కొన్ని పరిచయాలు ఆనందాలు మిగులుస్తాయి, మరికొన్ని పరిచయాలు జ్ఞాపకాలను మిగులుస్తాయి, ఇంకొన్ని పరిచయాలు మాత్రం ఎదురుచూపులు మిగులుస్తాయి. అరుదైన పరిచయాలు మాత్రమే మనతో కలిసి నడుస్తాయి. జీవితంలో మంచి రోజులు చూడాలంటే కొన్ని చెడ్డ రోజులను తప్పక దాటాలి. అర్థం చేసుకునే మనసు, క్షమించే గుణం, చెయ్యందించే స్నేహం, వాదార్చే హృదయం, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు. ఎవరైనా ప్రతి చిన్న విషయానికి మీలో తప్పుల్ని ఎంచుతున్నారంటే వారు మిమ్మల్ని వదిలేయాలని నిశ్చయించుకున్నట్టు అర్థం. కోరికలు అనేవి ప్రయాణంలో తీసుకెళ్లే వస్తువుల వంటివి. ఎక్కువయ్యే కొలది బ్రతుకు ప్రయాణం భారమై ముందుకు సాగదు.
మనకు విలువ లేని చోట కొన్ని కోట్లు ఉన్నా వెళ్ళకూడదు. శరీరం సోమరితనానికి అలవాటు పడితే ఆలోచన ఎప్పుడూ వేరొకరి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. బాధ్యతలు పల్లకి వంటివి. చూస్తున్నప్పుడు మన వంతు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం. మోస్తున్నప్పుడు ఇంకెంతకాలమని బాధపడుతూ ఉంటాం. అందుకే అంటారు, మోసే ముందు ఉన్న సరదా దించే వరకు ఉండదని. మనిషి మనిషిలా బ్రతికేది తల్లి గర్భంలో ఉన్నంత కాలమే. ఎందుకంటే అక్కడ ఎవరూ తప్పు చేయరు. చుట్టూ చీకటి ఉన్నా భయం వేయదు. దేనిపైన ఆశ ఉండదు. నాది అనే స్వార్థం అస్సలు ఉండదు. ఎప్పుడూ ప్రశాంతంగానే ఉంటుంది. అందుకే అంటారు, మనిషి చూసిన గుడి తల్లి గర్భం మాత్రమే అని. నిర్ణయం తీసుకునే వేళ అమితానందంగా లేదా అతి కష్టంగా అనిపిస్తున్నప్పుడు కాస్త ఆగండి. ఎందుకంటే ఈ రెండు స్థితులు మిమ్మల్ని సరైన నిర్ణయం తీసుకోనివ్వవు. డబ్బు లేని వ్యక్తికి సమాజం విలువనివ్వదు. ఓడిపోయిన రాజుకి ప్రజలు విలువనివ్వరు. పళ్ళు లేని చెట్టుకి పక్షులు దరిచేరవు. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్నే చూస్తారు. ఎప్పటి వరకు మన నుండి ఎదుటి వారికి లాభం ఉంటుందో అప్పటి వరకే వారి దగ్గర మనకు విలువ ఉంటుంది. జోస్యం చెప్పే చిలుకకి మనిషికి పెద్దగా తేడా లేదు. చేసే పనికి కూలీ ఇస్తే చాలు. స్వాతంత్ర్యం వచ్చిన విషయాన్ని కూడా మర్చిపోయి బందీలుగా మారిపోతారు. బానిసత్వానికి అలవాటు పడ్డవాడు తన బలాన్ని ఎప్పుడూ గుర్తించలేడు. జీవితంలో చింతించడం అనేది ఊయల లాంటిది. అది మనల్ని నిరంతరం కదిలిస్తూనే ఉంటుంది, కానీ ఎక్కడికి తీసుకువెళ్ళదు. మనం ఈ నాలుగు విషయాలలో మనుషులకి దూరంగా ఉండాలి. నీకు అబద్ధం చెప్పే వాళ్ళకి, నీకు మర్యాద ఇవ్వని వాళ్ళకి, నిన్ను కించపరిచే వాళ్ళకి మరియు నిన్ను పట్టించుకోని వాళ్ళకి. నిన్న అంటే జ్ఞాపకం, నేడు అంటే వాస్తవం, రేపు అంటే స్వప్నం. ఇంతేగా ఈ జీవితం. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది. మనం పుడితే తల్లి సంతోషపడాలి, పెరిగితే తండ్రి గర్వపడాలి, బ్రతికితే సమాజం ఇష్టపడాలి, చస్తే శత్రువు కూడా కన్నీరు పెట్టాలి. ఇదే జీవితం. మనిషిలో మూడు రూపాలు ఉంటాయి. మొదటి రూపం ప్రపంచానికి చూపిస్తాడు. రెండవది కుటుంబానికి, ప్రాణ స్నేహితులకి మాత్రమే చూపిస్తాడు. ఇక మూడవ రూపం ఎవరికీ చూపించడు. అదే మనిషి యొక్క అసలు స్వరూపం.
మన పని మనం చేసుకుంటున్నా కూడా అనేవాళ్ళు, విమర్శించే వాళ్ళు వాగుతూనే ఉంటారు. ఒక్కటి గుర్తుపెట్టుకో, ఆటలో ఉన్నప్పుడు గోల చేసేది ప్రేక్షకులే తప్ప ఆడేవాళ్ళు కాదు. వద్దని విసిరేసిన విత్తనమే బలమైన వృక్షములా ఎదిగినప్పుడు నిన్ను వద్దని వదిలేసి వెళ్ళిన వారిని తలుచుకుంటూ బాధపడకు. నీకు ఎదగడానికి వచ్చిన అవకాశాన్ని వదులుకోకు. ఉన్నవాడు చచ్చిపోయాడని విగ్రహం పెట్టి మాల వేయడం కన్నా లేనివాడు చావకూడదని ఆకు వేసి అన్నం పెట్టడం మిన్న. నువ్వు ఉన్నా లేకున్నా కాలం ఆగదు. నువ్వు ఉన్నప్పుడు నీలో మంచిని బ్రతికించు. నీవు లేకపోయినా కాలం నిన్ను మరువని విధంగా జీవించు.